Telangana Times News కి స్వాగతం. మనం సాధారణంగా గమనిస్తే ఎక్కడైనా సరే పోలీసులను చూసి దొంగలు, తప్పు చేసిన వాళ్ళు పారిపోతుంటారు. కానీ మెదక్ జిల్లా టేక్మాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో మాత్రం టేక్మాల్ పోలీస్ స్టేషన్లో SIగా పనిచేస్తున్నటువంటి రాజేష్ అనే SI తన సొంత పోలీస్ స్టేషన్లోనే ప్రహరీ గోడ దూకి పారిపోయిన సంఘటన అక్కడ స్థానికులందరినీ చాలా విస్మయానికి గురిచేసింది. ఈ సంఘటన పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఒక కేసుకు సంబంధించి ఒక వ్యక్తి వద్ద 30,000 రూపాయలను రాజేష్ అనే SI demand చేయడం జరిగింది. అయితే అతను ఎంత బ్రతిమలాడినా తక్కువ చేయడానికి సిద్ధపడలేదు. తక్కువ చేస్తే గనక ఇయ్యడానికి ఆ బాధితుడు సిద్ధంగా ఉన్నాడు. అయినప్పటికీ SI అధికంగా పీడించడం వల్ల ఆయన తప్పనిసరి పరిస్థితుల్లో స్థానికంగా ఉన్నటువంటి anti corruption bureau ACB అధికారులను సంప్రదించారు. సరిగ్గా ఈ డబ్బు తీసుకునే సమయానికి SI ఆ బాధితుడిని ఒక పథకం ప్రకారము పట్టుకున్నారు ACB అధికారులు. ACB అధికారుల రాకను, వాళ్ళ యాక్టివిటీస్ని గమనించినటువంటి ఈ రాజేష్ అనే SI, ఈ రాజేష్ అనే SIని అదుపు తీసుకునే క్రమంలో తాను వాళ్ళతో విడిపించుకొని ఆ ప్రహరీ గోడ, పోలీస్ స్టేషన్ ప్రహరీ గోడ దూకి బయటికి పారిపోయే ప్రయత్నం చేశాడు. మరి ACB అధికారులు ఏం తక్కువ తినలేదు. వారు కూడా ఆ ప్రహరీ గోడను దూకి అతన్ని చాలా దూరం పరిగెత్తి పట్టుకొని తీసుకొచ్చి మరి ఆ కేసు ఫైల్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. ఆ వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇది జరిగిన తర్వాత స్థానిక గ్రామస్తులు పోలీస్ స్టేషన్ వద్దకు వచ్చేసి ఎంతో సంబరాలు చేసుకొని టపాసులు కూడా పేల్చడం జరిగిందంటే ఈ SI ప్రజలను ఎంతగా పీడిస్తున్నాడో మరి ఈ వర్ణనాతీతంగా ఆ స్థానిక గ్రామస్తులు, గ్రామ పెద్దలు చెప్తున్నారు. ఆ విషయాలు మనం తెలుసుకుందాం.
ఇది మన మిషన్, వరి కోసే మిషన్ ఉండే. మిషన్ లేకపోతే మావాడు ఏం చేసిండంటే కొద్దిగా బ్యాటరీ తీసుకొచ్చి ఉండే. ఆ బ్యాటరీ విషయంలో ఏం చేసిండంటే, వాళ్ళు ఇది లింగం గిన వచ్చి మా మీద ఇది పిటిషన్ వేసి సామాన్ విషయంలో పిటిషన్ వేసి ఇచ్చేటికల్లా మేమేం చేసినామంటే, సరే మీ ఐటమ్ ఏమో మేము ఇప్పిస్తాం, 20,000 అంటే 20,000, లేకపోతే 10,000 అంటే 10,000 ఇస్తామని మేము కోరుకున్నాం.
సామాన్ విషయం.
ఇక తాండా ప్రజలు నిర్ణయం చేస్తే 20,000 నిర్ణయం చేశారు. అది కాకుండా ఏం చేసిండంటే డిమాండ్ మా మీద, నా రెండు కెమెరాలు ఇప్పి, ఓ 40,000 మీ చేతి మీదకి ఇవ్వమని మాకు ఇట్లా డిమాండ్ చేసిండు. డిమాండ్ చేసేటికల్లా నేనేం చెప్పినా అంటే, 10,000 నీకు ఫోన్పే చేస్తా సార్ అని ఫోన్పే 10,000 కొట్టిన. మళ్ళా 10,000 చేతిలో ఇచ్చిన. తాండా ప్రజలకు మళ్ళీ ఇది 10,000 వాళ్ళకి ఇచ్చిన. ఇచ్చేటికల్లా ఇక నాకు ఇక బాధ అనిపించేటికల్లా ఇక డైరెక్ట్ ఇక ACB వాళ్ళకి ఫోన్ చేసిన. ఫోన్ చేసి డైరెక్ట్ ఇక సార్ దగ్గర పోయి పైసలు తీసుకొచ్చి సార్ జేబులో 50,000 ఇచ్చిన. ఆయనతో వాళ్ళు వచ్చి పట్టు.
ACB number ఎట్లా దొరికింది మీకు? ACB number ఎట్లా దొరికింది?
ACB number ఎవరు చెప్పారంటే తెలుసుకున్నాం.
అదే, తెలుసుకున్నాం. ఎవరు దొరికింది?
బయట నుంచి తెలుసుకున్నాం.
బయట నుంచి ఎవరు చెప్పారు? ఎట్లా దొరికింది?
మాకు 13వ తారీఖు ఈ నెల ఒక కంప్లైంట్ వస్తుంది. SI టేక్మాల్ రాజేష్ గారు
అన్న ఫోన్ వస్తుంది.
లంచం డిమాండ్ చేస్తున్నాడు అని చెప్పేసి. అయితే ఏంది అంటే మాకు ఇచ్చిన కంప్లైంట్ ఒక ఈ harvest battery and spare parts దొంగతనం చేసిన దాంట్లో అక్యూజ్డ్. ఆయన దగ్గర నీ కేసు కాంప్రమైజ్ చేపిస్తా, దాని గురించి అని పోలీస్ స్టేషన్ పరిధిలో సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయాలని చెప్పేసి దాని గురించి మొత్తం 40,000 డిమాండ్ చేస్తారు. కానీ ఐదో రోజు తారీఖే పిలిపించి, మన కంప్లైంట్ని పిలిపించి 10,000 ఫోన్పే ద్వారా వేరే వేరే అతనికి పంపించి తీసుకుంటాడు. ఈరోజు 30,000 లంచం తీసుకున్నప్పుడు లంచం తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత మేము లోపలికి వచ్చే సమయానికి మమ్మల్ని చూసేసి ఇంక నుంచి వెళ్ళి పారిపోతాడు. పారిపోతుంటే ఆయన ఎన్ని ఫీల్డ్స్లో, అగ్రికల్చర్ ఫీల్డ్స్ పారిపోతాడు. తర్వాత చేజ్ చేసి దాదాపు 20 నిమిషాలు చేజ్ చేసి అతన్ని పట్టుకోవడం జరిగింది. అతన్ని కెమికల్ టెస్ట్ చేపిస్తే రైట్ హ్యాండ్ పాజిటివ్ వచ్చింది.
ఫిర్యాదుదారులు ఎవరు సార్?
ఫిర్యాదు పేరు పేరు మళ్ళీ ఆయన వేరే ద్వారా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు.
ఎంత డిమాండ్ చేసి?
అంటే ఇది ఒకటే కేసు ఐడెంటిఫై అయిందా సార్? ఇంకేదైనా వేరే కేసుల్లో కూడా లంచం తీసుకున్నట్టు ఐడెంటిఫై అయిందా విచారణ?
మాకైతే మాకు ఇది ఒకటే కేసు కదా, కేసుతోనే వస్తారు. ఏదైనా కేసు అంటే మళ్ళీ దాని ప్రూఫ్స్ ఉంటాయి.
అంటే చాలా మంది బాధితులు ఏంటంటే మా దగ్గర లంచాలు తీసుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టిండు అని.
మళ్ళీ రావాలి కదా మా దగ్గరికి, వస్తే మేము యాక్షన్ తీసుకుంటాం.
ఇచ్చిన వాళ్ళు అందరూ ఉన్నారు సార్ ఇక్కడ.
Okay sir, thank you.
Proofs ఉన్నాయా?
ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి, ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి సార్ మా దగ్గర. ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి, ఇచ్చిన వాళ్ళు అందరూ ఉన్నారు.
మీరు ఇది చెప్తా చెప్తా ఇది ప్రెస్ మీట్ అయిన తర్వాత నేను చెప్తాను.
మెల్లె మెల్లె.
అంటే మొన్న ఒక ఆయన గొడవ అయిందని వస్తే ఉల్టా వాళ్ళకే తిట్టి వాళ్ళ మీదనే కేసు చేస్తా అంటే వాళ్ళు సంతోషపడి మా మీదనే కేసు చేయమని పటాకులు కాలుస్తారు. అందరికీ లంచోడక మా ఇక్కడ వేరే మాటలు రావు. రౌడీజం ఆయన చేసేది మొత్తం సంగతి. అందరితో పైసలు ఈడ ఎంతమంది ఎందుకు వచ్చి తెలుసా? అందరూ మనం లేపిన వాళ్ళు అందరితో 50,000 40,000 30,000 తిన్నారు. ఇలా మేము ఇంకో 20,000 30,000 పోయినా సరే పటాకులు కాదు ఆయన పోవాలని మా సంతోషం. పటాకులు కాదు.
షాబేజ్పల్లి నా విలేజ్, టేక్మాల్ మండలి. నా పేరు ఆబేద్ సార్. మాట మాటకు గన్ తీస్తాడు ఆయన. ఎందు గురించి సార్? ఏదైనా మాట చెప్పగానే గన్ తీస్తాడు. నాకు ఒక విషయంలో, ల్యాండ్ విషయంలో ఏమైనా పట్టిండు, I షీడ్ అని గన్ తీసిండు. అంటే నేనన్నా చంపేస్తా, ఆయన నేను ఇద్దరమే ఉంటుంది మళ్ళీ పోలీస్ స్టేషన్లో. నువ్వు చంపేస్తా ఏం చెప్పు అని నేను అంటే నువ్వు ఓరా నువ్వు ఓరా అని అది చేసాడు ఓ రోజు భూమి విషయంలో.
పటాకులు ఎందుకు కలిసిర్రు ఇప్పుడు?
ఎవరు సార్?
ఆయన దొరికింది.
దొరికిండని ఆ సంతోషంలో పటాకులు కాల్చిండు.
అంటే అంత దౌర్జన్యాలు ఉంటుండేనా సార్?
చెప్పాలి, అది మీరు చెప్పాలి.